దేవుని దగ్గర నుంచి స్వస్థత పొందాలి, దేవుని దగ్గర నుండి ఆశీర్వాదం పొందాలి, దేవుని దగ్గర నుండి దీవెనలు పొందాలి, దేవుని దగ్గర నుండి రాబడి పొందాలి, దేవుని దగ్గర నుండి శాంతిని పొందాలి, దేవుని దగ్గర నుండి మేలులు పొందాలి. అంటే మనకేం పెట్టాలి పెట్టుబడి? విశ్వాసమే. భూమిలో పంట సంపాదించాలంటే విత్తనాలు వెయ్యాలి, అది పెట్టుబడి. పెద్ద చదువు చదవాలంటే పుస్తకాలు కొనాలి, అది పెట్టుబడి. అర్థమవుతుందా? ఒక వ్యాపారం చేయాలంటే దానికి ముందు పెట్టుబడి పెట్టాలి, ఆ తర్వాతే వచ్చానో పోయానో తర్వాత సంగతి, ముందు పెట్టుబడి పెట్టాలి. అనుమానం లేకుండా దేవుని దగ్గర నుండి దీవెనలు పొందేయాలి అంటే పెట్టుబడి ఏంటి తెలుసా? విశ్వాసం. అందుకని బైబిల్లో మాట ఉంటుంది, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి మాటలు ఉంటుంది, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. అదృశ్యమైనవి, నీ కంటికి కనపడనివి ఉన్నవి అని నమ్మేదే విశ్వాసం. నీ కంటికి కనబడలా, కానీ నువ్వు నమ్మాలి. ఆ నమ్మేదాన్నే విశ్వాసం అంటారు. నువ్వు కంటికి కనబడని దానిని పొందుతానని ఎప్పుడైతే దేవుని దగ్గర నుండి నమ్ముతావో, మనుషుల దగ్గర కాదు. ఈ మధ్యకాలంలో మనుషులు నమ్మి మోసపోతున్నారు. ఎక్కడో లంకెల బిందెలు ఉన్నాయంటేనో, పాత టీవీ ఉందంటేనో, పూర్వకాలపు రేడియో ఉందంటేనో, ఎవడో కొంటున్నాడంటేనో, ఆడెవడో కొనేది లేదు పెట్టేది లేదు. ఇట్లాంటివి నమ్మి కొన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. నాశనం అయిపోయే వాటిని నమ్ముతారు మీరు. యేసు ప్రభు అంటున్నాడు, రుచి చూసి తెలుసుకోండి, నా దగ్గరకు వస్తే ఏం మేలు జరుగుతుందో రుచి చూడండి, టేస్ట్ చూడండి. ఆ తర్వాత అంటున్నాడు ప్రభు మాట్లాడుతూ, నువ్వు ఎప్పుడైతే ఈ విశ్వాసాన్ని నువ్వు పెట్టుబడిగా తీసుకుని, ప్రభువా నేను నమ్ముతున్నానయ్యా, నువ్వు నాకు చేసేస్తావు, ఇక అనుమానం లేదు ప్రభువా అని నమ్మింది నమ్మినట్టుగానే ఉండాలి. ఆ నమ్మాను అయిపోయింది, మళ్ళీ ఇక్కడికి వచ్చి మర్చిపోతానంటే కుదరదు. నువ్వు నమ్మాలి అంతే.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో జూన్ నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada.
ఒంగోలులో జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రౌండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో జూన్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో జూన్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో జూన్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry. హైదరాబాద్లో జూన్ నెల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M S function hall, Sandhya hospital ఎదురుగా, ఐడిపిఎల్ కాలనీ, జగద్గిరి గుట్ట రోడ్, బాలనగర్, హైదరాబాద్.
గుంతకల్లులో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పద్మ గారు ఖమ్మం ప్రాంతంలో మంచికంటి భవన్లో నిర్వహించబడుతున్న పరిశుద్ధాత్మ అభిషేకాంజూరు పండుగలో గత నెలలో మొదటిసారి వీరు పాల్గొనడం జరిగింది. ఈమెకి వెన్ను దగ్గర సమస్య ఉన్నది. ఆ కారణంగా ఆపరేషన్ కనుక చేయకపోతే నీకు ఒక ప్రక్క ప్రక్క పక్షవాతం లాగా వచ్చి కాలు చేయి పడిపోయే పరిస్థితి ఉంది అని చెప్పేసి వైద్యులు చెప్పారు. అలాంటి బాధతో ఈ సహోదరి గత నెలలో ఇక్కడికి రావడం జరిగింది. దైవజనులు ప్రభుకిరణయ్య గారు గత నెలలో ఇక్కడ వీరి కొరకు స్వస్థత ప్రార్థనలు నిర్వహించి తైలం పోసి అభిషేకించి ప్రార్థన చేసి ధైర్యంగా ఉండమ్మా, నీకు దేవుడు స్వస్థతనిస్తాడు అని చెప్పి చెప్పడం జరిగింది. విశ్వాసం ఉంచి ప్రార్థన తైలము ఇంటికి తీసుకుని వెళ్ళి విశ్వాసంతో ఆ ప్ర ఆ ప్రదేశంలో ప్రేరాలు అప్లై చేసుకుంటూ కొద్దిగా త్రాగుతూ బాగైతే సాక్ష్యం చెప్పుకుంటాను నాయన, వైద్యులైతే ఆపరేషన్ కంపల్సరీ అంటున్నారు. అయితే గత నెలలో వచ్చి ఈ బిడ్డ ఆ ప్రకారంగా చేయటం మొదలుపెట్టిన తర్వాత నెల తిరిగేసరికి ఇదిగో ఈ ఈరోజు మన మధ్యకు వచ్చేటప్పటికి పూర్తి స్వస్థత పొందుకుని తనకున్నటువంటి వెన్ను నొప్పి సమస్య నుంచి విడుదల పొందుకుని ఈ రోజున సాక్షిగా నిలిచారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.